Welcome back to our Jaswikas creative channel. మన యొక్క ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో వివిధ న్యూస్ ఛానల్స్ వారు, వివిధ ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళు చేసినటువంటి సర్వేల ప్రకారం తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభంజనము మామూలుగా కనిపించడం లేదు. ఏ ఒక్క సర్వే పాయింట్ తీసుకున్నా సరే, అంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశము, జనసేన జనసేన బీజేపీ కూటమికి అత్యధికంగా పర్సంటేజ్ చూపించింది. ఈ యొక్క పర్సంటేజ్లో వరుస క్రమంలో చూసుకున్నట్లయితే ఇండియా టుడే కూటమి వచ్చేసి నూట పంతొమ్మిది, తర్వాత వైఎస్ఆర్సీపీ యాభై ఆరు. అదే సిఎన్ఎన్ న్యూస్ ఛానల్ చూసుకున్నట్లయితే కూటమికి వచ్చి వన్ ట్వంటీ సిక్స్ ప్లస్, వైఎస్ఆర్సీపీకి ఫార్టీ నైన్ ప్లస్ వచ్చేటువంటి అవకాశం ఉందని. ఏబీపీ న్యూస్ చూసుకున్నట్లయితే నూట నలభై ఏమో కూటమికి, ముప్పై ఐదేమో వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. అదేవిధంగా న్యూస్ ఎక్స్ అనేటువంటి సంస్థ చేసినటువంటి సర్వే ప్రకారము కూటమికి నూట ఇరవై ఐదు, తర్వాత వైఎస్ఆర్సీపీకి యాభై. అదేవిధంగా ఇండియా టీవీ అనేటువంటి ఛానల్ నిర్వహించినటువంటి ఈ యొక్క పోల్స్ సర్వేలో కూటమికి నూట ఇరవై ఒకటి, వైఎస్ఆర్సీపీకి యాభై నాలుగు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అదేవిధంగా న్యూ జీ న్యూస్ జీ న్యూస్ చేసినటువంటి జీ న్యూస్ చేసినటువంటి సర్వేలో కూటమికి నూట ఇరవై తొమ్మిది అండ్ వైఎస్ఆర్సీపీకి నలభై ఆరు. అదేవిధంగా ఆర్టీవీ రవిప్రకాష్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి సర్వేలో కూటమికి గణనీయంగా నూట పదకొండు అండ్ వైఎస్ఆర్సీపీకి అరవై మూడు వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేశారు. అదేవిధంగా బిగ్ టీవీ న్యూస్ ఛానల్ వారు చేసినటువంటి సర్వేలో బీజేపీ మరియు కూటమికి బీజేపీ మరియు తెలుగుదేశము జనసేన కూటమికి నూట పదహారు, వైఎస్ఆర్సీపీకి యాభై తొమ్మిది వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేశారు. అదేవిధంగా ఇంకొక న్యూస్ ఛానల్ చూసుకున్నట్లయితే పోల్ పల్స్ అనేటువంటిది కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. తర్వాత వైఎస్ఆర్సీపీకి యాభై నాలుగు నుంచి అరవైకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేశారు. పాయనీర్ పోల్ సర్వే అనేటువంటి ఛానల్ను పరిశీలించినట్లయితే కూటమికి నూట ఇరవై ఆరు, వైఎస్ఆర్సీపీకి ముప్పై మూడు వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేశారు. అదేవిధంగా the rise అనేటువంటి సర్వేలో కూటమికి నూట ఎనిమిది నుంచి నూట ఇరవైకి రావచ్చు, అదే వైఎస్ఆర్సీపీకి నలభై ఒకటి నుంచి యాభై నాలుగు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేశారు. మళ్ళా మిగతా సర్వే మిగతా సర్వే పాయింట్స్ పరిశీలించినట్లయితే సిపిఆర్ అనేటువంటి న్యూస్ ఛానల్ నిర్వహించినటువంటి సర్వేలో కూటమికి నూట ఇరవై ఆరు, వైఎస్ఆర్సీపీకి నలభై తొమ్మిది వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. వన్ భారత్ అనేటువంటి సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో కూటమికి నూట ఇరవై ఆరు అండ్ వైఎస్ఆర్సీపీకి ముప్పై ఐదు వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేశారు. పీపుల్ రైట్ అనేటువంటి సంస్థ నిర్వహించినటువంటి యొక్క సర్వేలో కూటమికి నూట యాభై ఆరు, వైఎస్ఆర్సీపీకి పంతొమ్మిది వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పారు. పీపుల్స్ పల్స్ అనేటువంటి సంస్థ నిర్వహించినటువంటి దాంట్లో కూటమికి నూట ముప్పై తొమ్మిది, వైఎస్ఆర్సీపీకి ముప్పై ముప్పై ఆరు వరకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. పీపుల్స్ ఒపీనియన్ అనేటువంటి చేసినటువంటి పలు ఓటు ఓట్స్ యొక్క సర్వేలో నూట నలభై ఆరు కూటమికి, ఇరవై తొమ్మిది వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పారు. ప్రతి ఒక్క ఏ ఛానల్ అయినా సరే, ఏ ప్రైవేట్ ఛానల్ అయినా సరే నిర్వహించినటువంటి ఈ యొక్క సర్వేలో ఏ సర్వే నిర్వహించినా సరే ప్రతి ఒక్క దాంట్లో టీడీపీ కూటమి గణనీయమైనటువంటి అత్యధికమైనటువంటి పర్సంటేజ్తో వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేయడం విశేషం. గత ఎన్నికల్లో చూసినటువంటి ఒక తెలంగాణలో చూసినట్లయితే ఇవే సంస్థలు చెప్పినటువంటివి వాస్తవంగా వాస్తవం ఇవే. ఈ ఏ అయితే ఎక్స్పెక్ట్ చేశాయో అదే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అక్కడ తెలంగాణలో రావడం జరిగింది. అదే ఇక్కడ కూడా వాళ్ళు చేసినటువంటి సర్వేల ప్రకారము టీడీపీకి దాదాపు అన్ని యొక్క ఛానల్స్లో కూడా టీడీపీకి టీడీపీ కూటమికి గణనీయమైనటువంటి సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని తేల్చి చెప్పేశారు. అదేవిధంగా ఓవరాల్ పర్సెంట్ మొత్తం యొక్క టీవీ ఛానల్స్ యొక్క పర్సంటేజ్ తీసి చూసుకున్నట్లయితే దాదాపు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ దాకా సీట్లు ఓవరాల్ యొక్క ఓవరాల్గా సెవెంటీ నుంచి సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంటేజ్ వరకు టీడీపీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. టీడీపీ అంటే కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతా అప్రాక్సిమేట్గా థర్టీ ఫైవ్ టు ఫార్టీ వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి అవకాశం ఉందని అన్ని ఛానల్స్ తేల్చి చెప్పేశారు. ఏదేమైనా రేపు జరగబోయేటువంటి పదమూడున జరగబోయేటువంటి ఒక రోజు పరిశీలించినట్లయితే ఎలా ఉంటుందో ప్రజల యొక్క నాడి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళా రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓటుని సద్వినియోగం చేసుకున్న తర్వాత ఎగ్జిట్ పోల్స్ యొక్క సర్వేలో మనం కలుసుకుందాము. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thanks for watching. Thank you one and all.